హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే నిన్నటి వీడియో అనమాట. నిన్న పోలి పాడ్యం కదా, అందుకని చెప్పేసి ఇంటి దగ్గర పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాము. మా హస్బెండ్కి కొంచెం ఖాళీ కుదిరిందని చెప్పేసి. ఇంక ఈ గుడి వచ్చేసి పొన్నూరు పుట్ట అంటారు. ఇక్కడ పాలు పోయడానికి, పూజ చేయడానికి చాలామంది వస్తూ ఉంటారు. అనుకున్న కోరికలు బాగా నెరవేరుతాయి అని చెప్పి నమ్మకం కూడా బాగా. మా బాబు పుట్టాకైతే ఒకసారి వెళ్ళాలనుకున్నాం, అందుకని చెప్పేసి వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంక ఈరోజు అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించామన్నమాట పుట్టలో పాలు పోసుకొని. ఇంకా తర్వాత పొన్నూరులోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఆంజనేయ స్వామి ఎంత హైట్ ఉన్నారంటే చూస్తానికి రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత చక్కగా ఉన్నారు. ఇంకా తర్వాత ఆంజనేయ స్వామి గుడి పక్కనే సహస్రలింగేశ్వర స్వామి గుడి ఉంది. అంటే వెయ్యి లింగాలతో ఇలా అయితే ప్రతిష్ఠించారనమాట. ఎంత బాగుందో. ఇక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత పొన్నూరులోనే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. కాకపోతే ఎక్కువగా వీడియోస్ క్లిప్పింగ్స్ తీయలేకపోయాను. అంటే జ అంటే కొంచెం నేను వీడియో తీస్తుంటే ఎదుటి వాళ్ళు డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారేమోనని చెప్పి నేనైతే వీడియో తీయలేదు. పాలు పోసేటప్పుడు అయితే పుట్ట దగ్గర ఏదో కదిలాడినట్టు అనిపించింది అనమాట.